హాయ్ అండి. ఒకసారి నేను బొబ్బట్లు ఇంటికి కొనుక్కొని తీసుకెళ్ళాను అనమాట. అందరికీ ఇచ్చాను. మా బాబుకి ఇస్తే వాడుండి నాకు ఇప్పుడు వద్దు మమ్మీ, పొద్దున్న తింటాను ఉంచిపెట్టు అని చెప్పాడు. వాడు పొద్దున్న తింటాడో లేదని నేను తినేసాను దాన్ని. ఇంకా పొద్దున్న టూ డేస్ దాకా అదే అడుగుతా ఉన్నాడు, నా పప్పాలు తినేసావు, నా పప్పాలు తినేసావు, నువ్వు చేయించు కదా అని. నాకైతే ఈ చేయడం అసలు రాదు, కానీ ఫస్ట్ టైం చేస్తున్నాను. కానీ చాలా సింపుల్గా ఈజీగా చేసేసాను అనమాట. ఫస్ట్ పెసరపప్పు బాగా ఉడకబెట్టేసుకున్న తర్వాత నేను బెల్లంలో కలిపేసాను. కలిపితే అది మొత్తం నీళ్ళు నీళ్ళుగా అయిపోయింది. సరే ఏం చేద్దాం అని చెప్పి మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ చేస్తే చూసిన తర్వాత వాటిల్ని మళ్ళీ ఒకసారి ఉడకబెడితే ఇంకా పాకంలాగా గట్టిపడ్డది అనమాట. అమ్మయ్య నా టైం బాగుందని చెప్పి గట్టిపడ్డ ముద్దల్ని బాగా కలిపేసుకొని ఇంకా చేయడం స్టార్ట్ చేసేసాను. చాలా బాగా వచ్చాయండి. పేపర్లో ఒత్తి అలా రుద్దుతూ ఉంటే మెత్తగా పల్చగా పడ్డాయి. టేస్ట్ కూడా చాలా బాగుండింది అనమాట. ఫస్ట్ టైం చేశాను నేను. సో చాలా చాలా బాగా వచ్చాయి. ఈ బొబ్బట్ల మీద నెయ్యి అలా అలా చల్లుతూ ఉంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. టేస్ట్ కూడా ఇంకా చెప్పలేదు అసలు. మామూలుగా వీటితో బోండాలు వేస్తారు, పప్పు మధ్యలో పెట్టి పప్పు బెల్లము దాంతో ఇంకా మైదా పిండితోనే బోండాలు వేస్తారు. అవి అయితే ఎక్కువ ఆయిల్ ఆయిలీగా ఉంటాయి. ఇది చాలా టేస్టీగా ఉన్నింది, హ్యాపీగా తినచ్చు అనమాట. ఆయిల్ ఉండదు ఏముండదు, నెయ్యి అయితే మంచిగా వేసుకొని తినచ్చు అనమాట. నేనైతే పక్కన హాట్ బాక్స్ పెట్టుకున్నాను కదా, అందులో మంచిగా ప్యాక్ చేసేసాను మొత్తము. పిల్లలు ఊరు దగ్గర ఉన్నారనమాట, సో అక్కడికి అని చెప్పి ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోయాను. సరే టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పి నేను కానీ ఒకటి తీసుకొని తిన్నాను అనమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా నాకు మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది. సో తింటే అయిపోతాయి కదా, ఇంకా ఇంట్లో వాళ్ళకి సరిపోదని నేను తినలేదు. ఇంకా కేక్ మా బాబు బర్త్డే కదా, ఇంకా ఈవినింగ్ ఒక చిన్న కేక్ తెచ్చి అలా అలా కట్ చేసాము. సో ఇంకా మా పాప వాళ్ళు వచ్చారు, వాళ్ళకు ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారు. దాంతో కూడా మా బాబు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. కేక్ కానీ చాలా చాలా టేస్టీగా జ్యూసీగా ఉన్నిందనమాట. ఇంకా మేము తినడానికి బిర్యానీ చికెన్ అవి చేసుకున్నాము. సో ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన్నాము. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం లాస్ట్లో కూర్చొని హ్యాపీగా తినేసి ఇంటికి వెళ్ళిపోయాము.